హలో నమస్తే. ఈరోజు ఈనాడు పేపర్లోని హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఆరోగ్యమస్తు, ఆరోగ్యశ్రీ ప్యాకేజీ ధరల పెంపు, 1375 చికిత్సలకు వర్తింపు. కొత్తగా మరో 163 వ్యాధులకు పథకం విస్తరణ, సామాన్యులకు మెరుగైన సేవలు అందించేందుకే మంత్రి రాజనరసింహ. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా 163 చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఆయా జీవోలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సోమవారం సచివాలయంలో విడుదల చేశారు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో 1672 చికిత్సలు ఉండగా వీటితో 1375కు సంబంధించిన ప్యాకేజీలను పెంచగా మరో 297 చికిత్సల ధరలను యథాతథంగా ఉంచినట్లు ఉత్తర్వుల్లో వైద్య ఆరోగ్య శాఖ పేర్కొంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సామాన్య ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తోందని చెప్పారు. పెరిగిన ప్యాకేజీలు, కొత్తగా చేర్చిన చికిత్సలతో ఏటా ప్రభుత్వంపై రూపాయలు 600 కోట్లు అదనపు భారం పడుతుందని తెలిపారు. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు పుష్పగుచ్చం అందించిన సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మూసీ శుద్ధికి రూపాయలు 4,000 కోట్లు ఇవ్వండి. గోదావరి జలాల తరలింపునకు రూపాయలు 6,000 కోట్లు కేటాయించండి. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్, ప్రహ్లాద్ జోషిలతో సీఎం భేటీ. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఢిల్లీలో ముగ్గురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో కలిసి కేంద్ర జల్ శక్తి మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం, సహజ వాయువుల వ్యవహారాల మంత్రి హర్దీప్ సింగ్ పూరి, ఆహారం, ప్రజా పంపిణీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషిలతో ఆయన సమావేశమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న మూసీ నదీతీర అభివృద్ధికి సహకరించాలని సిఆర్ పాటిల్ను కోరారు.